అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగుల కోసం పవన్ కళ్యాణ్ కీలక మార్గదర్శకాలు విడుదల అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక కూటమి ప్రభుత్వ పాలన 100 రోజులు దాటింది. ప్రజా ప్రయోజనం, అభివృద్ధి లక్ష్యాలుగా నేను చేపట్టిన శాఖల్లో పథకాలను పకడ్బందీగా అమలు చేయాలని నిశ్చయించుకున్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం రాష్ట్ర ప్రభుత్వం ఆశ్రిత పక్షపాతం లేకుండా ప్రజలకు మేలు చేసేలా పనిచేస్తుందని చెప్పారు. అందుకు అనుగుణంగానే పంచాయతీరాజ్ శాఖల్లో బదిలీలు పారదర్శకంగా, లంచాలకు తావులేని విధంగా పూర్తి చేశాము అని అటవీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ శనివారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. బదిలీల్లో అధికారుల ప్రతిభ, సామర్థ్యత, నిబంధనలు కొలమానాలుగా తీసుకోవాలని చెప్పాను. ప్రజాప్రతినిధులు, సహచార మంత్రుల నుంచి వచ్చిన సిఫార్సులు కూడా నిర్దేశించుకున్న కొలమానాలకు అనుగుణంగా ఉంటేనే పరిగణనలోకి తీసుకోవాలని తెలిపాను. ఏ దశలోనూ బదిలీల సిఫార్సుల్లో ఆర్థిక లావాదేవీలు లేకుండా చూసుకున్నాము. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి అధికారులకు మాత్రమే డ్వామా పీడీ, ఏపీడీ, జెడ్పీ సీఈఓ పోస్టులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాము. రాయలసీమలోనే ఓ జిల్లాలో ఒక అధికారి చేరి 2 దశాబ్దాలు దాటినా జిల్లా స్థాయి పోస్టు చేయలేదని మా దృష్టికి వచ్చింది. ఆయనకు తగిన పోస్టింగ్ ఇచ్చాము. ఆరోపణలున్న వారికి కీలక పోస్టులు ఇవ్వలేదు అని వివరించారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి తగిన నిధులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రామస్థాయి నుంచి అభివృద్ధి మొదలు కావాలని స్పష్టమైన లక్ష్యాలు ఇచ్చారు. ఈ 100 రోజుల్లోనే కేంద్రం నుంచి 4,500 కోట్ల ఉపాధి హామీ నిధులను ఏపీ పొందింది. 15వ ఆర్థిక సంఘం నిధులు 1,980 కోట్లు వచ్చాయి. 2027 నాటికి జల్ జీవన్ మిషన్ ద్వారా 95.44 లక్షల ఇళ్లకు కుళాయిల ద్వారా రక్షిత నీరు సరఫరా చేయాలన్నదే లక్ష్యం. ఇక 215.8 కోట్లతో రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ వార్షిక ప్రణాళికను కేంద్రం ఆమోదించింది. ఈ పనులన్నీ పకడ్బందీగా చేసేందుకు సమర్థ అధికారులను నియమించాము. సీఎం చంద్రబాబు మా శాఖల సమక్షంలో జిల్లా కలెక్టర్ల సదస్సులో చేసిన సూచనలు విలువైనవి. వాటి ఆధారంగా పంచాయతీలకు పునరుజ్జీవం కల్పిస్తున్నాము అని ఉప ముఖ్యమంత్రి వెల్లడించారు.